Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఇదైతే సండే రోజు తీసిన vlog అండి. ఇంకా ఎప్పట్లాగానే ఉదయాన్నే అయితే పాలైతే తీసి బయట పెట్టేశాను. ఏది ఏమైనా ముందైతే కాఫీ కలిపిచ్చేసామంటే మా ఆయన అయితే కొంచెం కూల్ అయిపోతారనమాట. ఇంకా ఆ రోజైతే నేను త్వరగానే లేచాను అనమాట. కానీ త్వరగా నేను లేచిన పాలు తీసి బయట పెట్టేసి కాఫీ పెడదాం అనుకున్నాను. ఇంకా ఆయన లెగలేదు కదా అని చెప్పేసి ఇలా వెళ్ళి మంచం మీద వాలాను అనమాట. అంతే, నాకు బాగా నిద్ర పట్టేసి 9:30కు లెగిసానండి. ఇంకా 9:30కి కాఫీ అయితే కలిపేశాను. ఇంకా నా కోసం అయితే పాలు పెట్టుకున్నాను అనమాట. నేను ఈ చిన్న బాటిల్ చూపిస్తున్నాను కదా, ఈ సిరప్ అయితే వేసుకోవాలి. ఉదయాన్నే 8 గంటలకు బ్రష్ చేసి సిరప్ వచ్చేసి పాలతో పాటు వేసుకోవాలన్నమాట. ఇంక సరే కాఫీ కలుపుతాం కదా, అప్పుడు పాలు ఎలాగో వెయిట్ చేస్తాం కదా అని చెప్పేసి ఇంకా అలా ఆగాను. ఇంక నిద్ర పట్టేసింది ఇంక నాకు. ఇంకా మా ఆయన కాఫీ కలిపిచ్చేసి నా కోసం అయితే పాలైతే స్టవ్లో పెట్టుకున్నానండి.
హాయ్ అండి, మా ఆయనకైతే కాఫీ ఇచ్చాను అనమాట. ఇప్పుడు నా కోసం అయితే పాలు కాచుకున్నాను, పాలు అయితే తాగాలి. ఈ పాలతో పాటే ఈ సిరప్ అనేది వేసుకోవాలన్నమాట. బ్రష్ చేసుకున్న వెంటనే పాలతోటి ఈ లిక్విడ్ అనేది తాగేయాలన్నమాట. మంచినీళ్ళు కూడా తాగకూడదు. ఇది సండే సండే మార్నింగ్ మాత్రమే తీసుకోవాలి. ఇది వచ్చేసి నేను చెప్పాను కదా బ్యాక్ పెయిన్ కోసం. బ్యాక్ పెయిన్ అంటే నాకు బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి విటమిన్ సిరప్ అనమాట ఇది. ఇది ఓపెన్ అవ్వదు గమ్ముని. ఓపెన్ అయిపోయింది. చాలా కష్టం అన్నమాట ఇది ఓపెన్ అవ్వడం. మూత తీస్తాను కదా, బాగా షేక్ చేసేసి పంచదార లేదు అసలు. తాగేసాను. పొద్దున్నే బ్రష్ చేసి వెంటనే తాగాలన్నమాట. కానీ లేట్ అయిపోయింది కదా, టైం 10 అయింది ఇప్పుడు తాగాను. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఏం వంట చేద్దామని చెప్పి చూద్దాము.
బియ్యం కడిగి పెట్టేస్తాను. ఉల్లిపాయలు అయితే పైన తోలు తీసి పెట్టేసాను అనమాట. కొంచెంసేపు అది కట్ చేస్తాను, ఏం తెస్తారో చూసి. ఇంకా బియ్యం కడిగి పెట్టేసానంటే ఒక పని అయిపోతుంది.
ముందుగా నేను ఎప్పుడు అన్నం అయితే పెట్టేస్తానండి. కూర వచ్చేసి తర్వాత నెమ్మదిగా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఏం తీసుకొస్తారో తెలియదు కదా. ఇంకా ఫిల్టర్లో నీళ్ళు ఫుల్ అయిన తర్వాత వేస్ట్ వాటర్ అనేది బయటకు వస్తుంది కదా. ఒక క్యాన్ అయితే ఫుల్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఇంకో క్యాన్ కూడా పెట్టేశాను. నేను ఎప్పుడు చెప్పేది ఒక గ్లాస్కి 2 గ్లాసుల కింద నీళ్ళు అయితే పోస్తాను అనమాట. 2-3 సార్లు బాగా కడిగేసి నేను కుక్కర్ అయితే పెట్టేశానండి. ఇంకా ఆ రోజు అయితే చాలా ప్లాన్లు వేసుకున్నాం బయటకు వెళ్దామని చెప్పేసి, ఏమీ కుదరలేదనమాట. మెయిన్ ఏంటంటే కొంచెం టైం సెట్ అవ్వలేదు, ఉదయాన్నే లేవలేదు కదా ఆ రోజు, ఇంకా టైం అనేది కుదరలేదని చెప్పి ఇంకా ఈయన సరే నేను షాప్కి వెళ్ళిపోతానని చెప్పి అన్నారు. ఇంకా ఈయన రెడీ అయ్యేలోపు మా బాబు అయితే చికెన్ పక్కన ఒక సందులో చికెన్ షాప్ ఉందన్నమాట, మా పక్కింటి సందులో. అక్కడికైతే వెళ్ళి చికెన్ అయితే పట్టుకొచ్చేసాడు. ఈయనైతే బయట మార్కెట్కి వెళ్దాం ఫిష్ మార్కెట్కి అనుకున్నారు కానీ ఇంకా లేట్ అవ్వడం వల్ల ఇంక వెళ్ళలేదన్నమాట. ఈ వానాకరం ఫిష్ మార్కెట్కి వెళ్ళాలంటే పొద్దున్నే 5 గంటలకు వెళ్ళాలండి. అప్పుడు వెళ్తేనే మనకి ఫ్రెష్గా చేపలు కానివ్వండి, రొయ్యలు కానివ్వండి, మనం కొనే బడ్జెట్లో దొరుకుతాయి అన్నమాట. అదే మన సందులో కొనాలంటే కనుక అసలు చాలా రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఇంక నేనైతే చికెన్ కర్రీ చేసి కొంచెంగా చారు పెట్టాను. ఇంక టిఫిన్ అయితే అట్లు వేసాను అనమాట. ముందు రోజు చేసిన చట్నీ ఉందని చెప్పేసి అట్లు వేసేసాను. ఇంకా అన్నం అయితే తినేసానండి. తినేసి పైకి వచ్చాను. పై రూమ్లో బట్టలు మూటలు కట్టి పెట్టాను కదా ఒక 2 రోజుల ముందు. ఇంకా పిల్లలు ఎలా పడితే అలా తీసి పాడేశారనమాట. సరే బట్టలు సదిరేద్దామని చెప్పేసి ఇంకా పైకి అయితే వచ్చేసాను. భోంచేసేసి నిద్ర పట్టలేదు, లేదంటే కనుక ఇంకో 2 గంటలు ఖచ్చితంగా పడుకుందును. ఆల్రెడీ పొద్దున్న లేట్గానే లేచాను కాబట్టి ఇంక నిద్ర పట్టలేదు. ఇంకా టీవీ అయితే ఆన్ చేశాను. ఇంకా 12:30 అయింది కదా, 12:30కి విజయ టీవీలో నీయా నాన్న అనే ప్రోగ్రామ్ వస్తుందన్నమాట. ఒక మంచి టాపిక్ తీసుకుని దాని గురించి డిస్కషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా అది చూస్తూ ఉన్నాను. సరే ఏదైనా ఛానల్ మారుద్దామని చెప్పి మార్చినప్పుడు కేటీవీలో మూవీ వచ్చింది. ఇంకా ఆ మూవీ చూస్తూ నేనైతే మడత పెడుతున్నాను అనమాట బట్టలన్నీని. ఇంక చూసారా మొన్న సదిరేనా అంటే నేను పైకి రావడం చాలా తక్కువ అనమాట. రోజు అయితే పైకి ఎక్కలేను కాబట్టి రాను. నేను ఈ విధంగా టైం ఖాళీ ఉన్నప్పుడు పైకి వచ్చినప్పుడు ఎలా పడితే అలా ఉంటుంది ఇల్లు. ఇంకా ఆ టైంలో టీవీ పెట్టుకుని ఇలాగా పని అనేది చేస్తాను అనమాట. ఇంకా బట్టలు అయితే మడతెడుతున్నానండి. ఇంకా ఈరోజు వంట విషయానికి వస్తే చాలా సింపుల్గా ఏమీ చేయలేదనమాట. ఓన్లీ చికెన్ కర్రీ చేసి చారు పెట్టాను అంతే. ఎక్కువగానే చేస్తాను కదా, ఏమీ చేయలేదు. ఇంకా ఆయన కూడా త్వరగా షాప్కి వెళ్ళిపోయారు, పాపను తీసుకుని వెళ్ళిపోయారు అనమాట. ఇంకా పాప ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది కదా, బాబు కదా వెళ్తున్నాడు, నేను వెళ్తానని చెప్పింది. సరే వెళ్ళిపో అని చెప్పేసి ఇద్దరికి బాక్స్ పెట్టేసి అయితే పంపించేసాను. కూర్చుని తీరిగ్గా టీవీ చూద్దామని చెప్పి అనుకున్నాను కానీ ఇంకా బట్టలు వచ్చి ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇంకా చిరాకు వచ్చేసింది అనమాట. నా బట్టలు ఉన్నాయి, మా పాప బట్టలు కూడా ఉన్నాయి ఇందులోను. సరే మడత పెట్టేద్దామని మడత పెట్టేస్తున్నాను. ఇంకెక్కడండి ఆదివారం వచ్చిందంటే ఆడవాళ్ళకి సెలవు ఉంటుందా చెప్పండి, ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి కదా. ఒకవేళ ఈరోజు మనం చేయకపోయినా రేపొద్దున కూడా అది మనమే చేయాలి, ఎల్లుండైనా మనమే చేయాలి. మన ఇంట్లో పనులు మనకు తప్పవు కదా.
ఏ ఆదివారం వచ్చినా ఆదివారం సెలవు ఎక్కడ ఉంటుంది చెప్పండి ఆడవాళ్ళకి. ఆ రోజు ఎక్కడికైనా బయటికి వెళ్దాం అనుకున్నా ఇంట్లో వండేసి పట్టుకెళ్తాను అనమాట. ఎందుకంటే మనం వెళ్ళే ప్లేస్లో ఫుడ్ ఎలా ఉంటుందో ఏంటో, అంతేకాకుండా ప్రతిదీ తినేస్తూ ఉంటాం కదా, అనవసర ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ముఖ్యంగా ఏదైనా బిర్యానీ చేసేసి కర్రీ చేసేసి ఉదయాన్నే చేసేస్తాను అనమాట. చేసేసి బయలుదేరుతాము. ఆదివారం కోసం వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట. ఏదో 1వ తారీఖు సినిమాలో చెప్తారు చూసారా, 1వ తారీఖు ఇలా ఎదురు చూస్తూ ఉంటాం, ఎలా వచ్చి అలా వెళ్ళిపోద్దని చెప్పేసి. ఇలా ఆదివారం వస్తుంది, అలా ఆదివారం వెళ్ళిపోతుంది, మళ్ళీ అంతలో వచ్చేసింది అన్నట్లు వెంటనే వచ్చేసింది అనమాట. ఇంక వారం ఫుల్గా పని చేస్తూనే ఉండాలి, తప్పదనమాట. నేనైతే నా వల్ల అయినంత వరకు చేస్తాను, నా వల్ల అవ్వలేదంటే కనుక పక్కన పెట్టేస్తాను అనమాట. కానీ రేపైనా ఎల్లుండైనా ఆ పని అయితే నేనే చెయ్యాలి. కానీ అమ్మగారింటికి వెళ్ళామంటే అసలు కంచం కూడా తీయమనమాట. అసలు ఏంటో తెలీదు, ఇంట్లో ఎంత పని చేసినా మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళానంటే ఒక చెంచా కూడా తీసి పెట్టను, ఒక చెంచా కూడా కడగను. ఒకవేళ కడుగుదామని చెప్పి నాకుగా నేను వెళ్ళినా మా అమ్మ అసలు ఒప్పుకోదనమాట. తనకు వచ్చి కొంచెం నాకన్నా చాదస్తం ఎక్కువ, తన పని తనే చేసుకోవాలని చెప్పేసి చూస్తూ ఉంటుంది. అదొక కారణం కూడా. ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళంటే చాలా ఖాళీగా ఉంటాను, 24 గంటలు అలాగే ఉంటాను అనమాట. ఇంక ఇక్కడైతే నా బట్టలే సర్దుతున్నానండి. నేను వీలైనంత వరకు కొన్నిసార్లు వాడిన బట్టలన్నీ మా చెల్లికి అయితే ఇచ్చేస్తానమాట. మర్చిపోయిన ఇంకో విషయం చెప్పడం ఏంటంటే, ఈ మధ్య నాకు చీరలు పంపించండి, డ్రెస్సులు పంపించండి అని చెప్పేసి కమెంట్లు వస్తున్నాయండి. కొంతమంది అయితే రిక్వెస్ట్గా అడుగుతున్నారు, కొంతమంది అయితే బెదిరిస్తూ అడుగుతున్నారు. ఏంటి మెసేజ్కి రిప్లై ఇవ్వా, నువ్వు పంపిస్తావా లేదా, నేను మెయిల్ పంపించావంటే ఆ మెయిల్కి నేను అడ్రస్ పంపిస్తానని చెప్పేసి అడుగుతున్నారు. ఒకవేళ వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే ఒకటి చెప్తున్నానండి, నేను చేసిందే ఒక 5 ప్రమోషన్లు చేశాను అనమాట బట్టలకు సంబంధించి. దాంట్లో 4 మాత్రమే చీరలు వచ్చాయి. అది కూడా నాకు చాలా మర్చిపోలేని జ్ఞాపకాల కింద చెప్తాను. ఎందుకంటే మనల్ని గుర్తించి మనల్ని ప్రమోషన్ చేయమని అడిగారు కాబట్టి నేను చేశాను. నా దగ్గర అయితే చీరలు చాలానే ఉంటాయి. ఇప్పుడు నేను బీరో మడతెడుతున్నాను కదా, దాంట్లో వచ్చేసి చాలా వరకు డ్రెస్సులు ఉంటాయన్నమాట. నేను వేసుకోలేని బట్టలు మా చెల్లికి ఇచ్చేస్తాను. ఇంక మా పాప ఫంక్షన్ అయినప్పుడు చాలా రకాల గాగ్రా చోలీస్ వచ్చినాయి కాబట్టి ఆ బీరువా అయితే ఫుల్ అయిపోయింది. ఇంక పక్క బీరువా చూశారు కదా, డార్క్ బ్లూ, అదైతే దాని ఫుల్గా చీరలే ఉంటాయి. ఒక్కొక్క చీరకి ఒక్కొక్క స్టోరీ కూడా ఉంటుందన్నమాట. నేను చీరలు కట్టేది చాలా చాలా తక్కువ. కాకపోతే ఏంటంటే ప్రతిదీ జ్ఞాపకంగా పెట్టుకుంటాను. నేను ఒకవేళ ఇవ్వాలంటే కనుక నేను ఇలాగా యూట్యూబ్లో చూపిస్తూ నేను ఏదో గొప్ప చేస్తున్నట్లుగా చేయాల్సిన అవసరం లేదనమాట. మన చుట్టూనే చాలామంది లేనివారు ఉంటారు కాబట్టి వాళ్ళకి 2 చీరలు తీసుకెళ్ళి ఇవ్వచ్చు. నేనైతే ఎప్పుడు ఊరు వెళ్ళినా ఇక్కడ నుంచి మూట తీసుకెళ్ళిపోతాను అనమాట. బట్టలు కానివ్వండి, చీరలు కానివ్వండి, నేను ఉపయోగించినవి. అక్కడ చాలామంది ఉంటారు, మనకు తెలుస్తుంది కదా పలానా వాళ్ళకి ఇవి లేవు అన్నప్పుడు మనకు తెలిసి వాళ్ళకైతే ఇస్తాను. నేను ఎప్పుడైతే అలాగే చేస్తానన్నమాట. ఇంకా నేను ఇప్పుడు ఒకటే చెప్దాం అనుకుంటున్నాను, మీరు నాకు బెదిరించి మెసేజ్లు పెట్టినా, రిక్వెస్ట్గా మెసేజ్లు పెట్టి నేనైతే కనుక అడ్రస్కి ఎటువంటి చీరలు పంపించలేనండి. నా చుట్టూనే చాలామంది ఉన్నారు కాబట్టి నేను వాళ్ళకి దానం చేస్తాను. దానం చేశానని చెప్పేసి నేను యూట్యూబ్లో అంతా చూపించుకోవాల్సిన అవసరం లేదండి.
ఎందుకంటే ఒకళ్ళు చేశారంటే దానికి చాలా మందికి మెసేజ్లు వస్తున్నాయన్నమాట. మీరు ఫోన్లో బాగా మాట్లాడతారు, వీడియోలో బాగా మాట్లాడతారు, మీకు దానం చేయలేరు అది ఇది అని చెప్పేసి. మనం దానం చెయ్యాలంటే మనసు ఉంటే చాలన్నమాట. ఈ విధంగా పబ్లిసిటీ చేయాల్సిన అవసరం లేదు. నేనైతే అలాగే ఉంటాను. ముక్కు ముఖం తెలియని వారికి అది నిజమో కాదో తెలియకుండానే మనం ఎందుకు అలా చేయడం అనేది నా ఉద్దేశం తప్పించి వేరే ఒకరిని విమర్శించడానికి అయితే ఈ వీడియో కాదండి. ఎందుకంటే నా పక్కనే చాలా అనాథాశ్రమాలు ఉన్నాయి. మనం చేయాలనుకుంటే పాత బట్టలే కాదనమాట, కొత్త బట్టలు కూడా తీసుకెళ్ళివ్వచ్చు. ఇంకా ఈ టాపిక్ని అయితే ఇక్కడితో వదిలేస్తే బాగుంటుందని చెప్పేసి నాకు కూడా అనిపించింది. ఇంకా పైనంతా క్లీన్ చేసేసిన తర్వాత కిచెన్ కూడా బాగా క్లీన్ చేసేసాను. ఇంకా సామాను మాత్రమే తోమాలి, ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడ తోముతారు కదా అని చెప్పేసి ఇంకా అలా వదిలేసాను అనమాట. ఆ రోజైతే రారు, మర్నాడు ఉదయాన్నే వచ్చేస్తారు. ఇంకా నేనైతే పైకి వెళ్ళిపోయి టీవీ చూస్తూ ఉన్నాను, సినిమా వేశారని చెప్పేసి. ఒక 8 అయిపోతుందనమాట. అప్పుడు బాగా ఆకలి అనిపించింది. ముందు రోజు నైట్ తెచ్చిన స్నాక్స్ అన్నీ తినేశారనమాట, ఉన్నాయంటున్నా అవి కూడా తినేశారు పిల్లలు. సరే ఏం తిందామనిపించి సరే ఐస్ తిందామని చెప్పేసి, నాకు ఓరియో అంటే ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి ఓరియో ఐస్ క్రీమ్ నా కోసం తెప్పించుకున్నాను. బాబు వచ్చేసి డబుల్ చాక్లెట్ తెప్పించుకున్నాడు. అంతేకాకుండా బింగోలో కొత్తగా ఏవో చిప్స్ వచ్చాయని చెప్పేసి అవి తెప్పించుకున్నాడు అనమాట. అవి వచ్చి ఎలా ఉన్నాయంటే నోట్లో పెట్టుకున్న వెంటనే టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ నాలుగుకి కారం అనిపించలేదు. గుండెల్లో అయితే భలే మంట వచ్చింది. వాడు మాత్రం మొత్తం తినేసిన తర్వాత అప్పుడు మంచినీళ్ళు మంచినీళ్ళు అని చెప్పేసి మంచినీళ్ళు తాగుతూనే ఉన్నాడు. పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉంటున్నారు, స్కూల్ సెలవులు కాబట్టి. జంతికలు లాంటివి ఏమైనా చేద్దాం అనుకున్నాను. సరే మిల్లుకి వెళ్ళి పిండి ఆడించాలి, ఇంకా టైం ఉండక నేను వెళ్ళడం లేదనమాట. ఇంకా రేపైనా జంతికలు చెయ్యాలి. చాలామంది నన్ను చెన్నై వస్తే ఎలా బతకగలము, ఎంత డబ్బులుంటే బతకగలము అని చెప్పేసి కమెంట్లో చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను, చెన్నై వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోవాలంటే ఎంత డబ్బులు కావాలని చెప్పేసి. ఇంకా రాత్రి అయితే రానే వచ్చిందనమాట, 10:10 అవుతుంది. హస్బెండ్ అయితే వచ్చేసారు పాపను తీసుకుని. ఇంకొక పక్కన అయితే దోశలు వేస్తున్నాను, ఒక పక్కన అయితే ఉల్లిపాయ చట్నీ చేసి పోపు అయితే వేసి పెట్టేశానండి. ఇంకా మా పాప అప్పుడు కూడా హెల్ప్ చేసింది అనమాట. గబగబా కట్ చేసి మిక్సీ జార్లో వేసాను, గ్రైండ్ చేసి ఇచ్చేసింది తను. దోశకి ఉల్లిపాయ చట్నీ చాలా బాగుంటుంది. కారం దోశ, ఎర్రకారం చట్నీ ఏదైనా అనుకోవచ్చు అనమాట. ఇక్కడ తమిళనాడులో అయితే చాలా బాగా ఫేమస్ ఈ చట్నీ అనేది. ఆల్రెడీ మన ఛానల్లో నేను ఈ రెసిపీ అనేది చాలాసార్లు పోస్ట్ చేశానండి. అన్నం అయితే చాలా ఉంది కానీ కూర లేదనమాట. తక్కువగానే మధ్యాహ్నం చికెన్ తీసుకొచ్చాము. ఇంకా అందుకని చెప్పేసి అన్నం పొద్దున్న పులిహోర చేయొచ్చులే అని చెప్పి కొంచెంగా నేను చింతపండు అయితే నానబెట్టేశానండి. ఇంకా సోమవారం ఉదయమే నేను మా ఆయనకి ఇంకా మా బాబుకి అయితే పులిహోర అయితే కలిపేసి ఇద్దరికి బాక్స్ అయితే పెట్టేశాను. పక్కన ఒక ఆంధ్ర మెస్ ఉంటుంది, పప్పు ఏదైనా కావాలంటే కొనుక్కుంటారు. నాకు మా పాపకు వచ్చేసి మధ్యాహ్నం ఏం కావాలంటే అది చేసుకుంటాం అనమాట. ఇంకా ఈ ఆదివారం అయితే ఈ విధంగా గడిచిపోయిందనమాట. ఇంకొక vlog మళ్ళీ కలుద్దాం. Thank you.